మీకు మొత్తం హైదరాబాద్ జిహెచ్ఎంసీ పరిధిలో ఖర్చు పెట్టినటువంటి డబ్బు లక్ష నలభై వేల కోట్ల రూపాయల కేంద్ర నిధులు. దీన్ని బట్టి అర్థం చేసుకోవాలి, ఇవాళ హైదరాబాద్ ప్రజలు కావచ్చు, లేదంటే జూబ్లీహిల్స్ ప్రజలు కావచ్చు, కేంద్ర ప్రభుత్వం ఎంత చిత్తశుద్ధితోటి హైదరాబాద్ అభివృద్ధి కోసం, జూబ్లీహిల్స్ లాంటి నియోజకవర్గ అభివృద్ధి కోసం, తెలంగాణ అభివృద్ధి కోసం నిధులను కేటాయిస్తోంది. ఇవాళ సికింద్రాబాద్ పార్లమెంటు సభ్యులుగా ఉన్నటువంటి కిషన్ రెడ్డి గారు ప్రతి ఒక్క రంగంలో, విద్యారంగం కావచ్చు, వైద్య రంగం కావచ్చు, ప్రజలకు మౌలిక సదుపాయాలను కల్పించడం కావచ్చు, ఉపాధి కల్పన కావచ్చు, వీటన్నిటి కొరకు కూడా చాలా క్రియాశీలకంగా వ్యవహరించి అవకాశం ఉన్న ప్రతి రూపాయిని కూడా ఇక్కడికి తీసుకొచ్చి జూబ్లీహిల్స్ అభివృద్ధిలో, హైదరాబాద్ అభివృద్ధిలో పాలు పంచుకున్నారు.
సాయంత్రం సాయంత్రం వస్తాను. సరే, ఇప్పుడు చెప్పాలా చెప్పాలా సార్ మీకు? మేము మేము ఉన్న ప్రెస్ మీట్ జరుగుతుంది.
మొత్తం తెలంగాణ వ్యాప్తంగా కూడా ఇప్పటి వరకు మా ఎంపీల కృషితో దాదాపుగా పదకొండు లక్షల కోట్ల రూపాయలు ఈ తెలంగాణ అభివృద్ధికి కేంద్ర ప్రభుత్వం ఖర్చు పెట్టడం జరిగింది.
అవునవును సార్, మేము స్పీకర్ మేము
కాబట్టి ఇవాళ మీ అందరి అభివృద్ధే భారతీయ జనతా పార్టీ లక్ష్యం.
four one five five three.
నరేంద్ర మోడీ గారి పరిపాలనలో బీజేపీ ప్రజా సంక్షేమాన్ని కోరుతుంది.
అది ఎప్పుడు వస్తుంది చెప్పు?
ప్రజలకి, ఆఖరి పౌరుడికి కూడా ప్రతి ప్రభుత్వ సంక్షేమం అందించాలనేటువంటి ఉద్దేశంతో మీ బస్తీలలో ఇచ్చేటటువంటి రేషన్ బియ్యం కావచ్చు, వేసేటటువంటి రోడ్లు కావచ్చు, ఐమాస్ లైట్లు కావచ్చు, కడుతున్నటువంటి శ్మశాన వాటికలు కావచ్చు, ఇస్తున్నటువంటి ఉచిత గ్యాస్ కనెక్షన్లు కావచ్చు, కడుతున్నటువంటి టాయిలెట్ నిర్మాణాలు కావచ్చు, మీకు పని కల్పన కావచ్చు, ఇలా మీ పిల్లలకు ఇస్తున్నటువంటి ముద్రా లోన్స్, ఇవాళ బీసీ కులాలకు ఇస్తున్నటువంటి లోన్స్, ఇవన్నీ కూడా మహిళలకు ఇస్తున్నటువంటి చేయూత, ఇదంతా కూడా ప్రజా సంక్షేమంలో భాగమే.
థర్టీన్త్ రోజు. సరే సార్, అదే సార్. సరే సార్, వచ్చి ఇదే నెంబర్కి ఉండాలా? సరే సార్, ఓకే. Okay okay.
కాబట్టి అభివృద్ధికి ఓటేయండి. అవినీతి బీఆర్ఎస్ పార్టీ, అలాగే దోపిడీ కాంగ్రెస్ పార్టీల కంటే అభివృద్ధి భారతీయ జనతా పార్టీతోటే సాధ్యం. కాబట్టి జూబ్లీహిల్స్ ప్రజలు మరోసారి ఆలోచన చేసి బీజేపీకి ఓటేసి గెలిపించాలని చెప్పి మీ అందరికీ కూడా విజ్ఞప్తి.